Hi friends, welcome to my channel. మా ఛానల్లో ఈరోజు నేను మీకు ఇంకొక కొత్త డిజైన్తో వచ్చేసాను. ఈ లీఫ్ షేప్లో శారీ పీస్ తయారీ విధానము. ఈ లీఫ్ షేప్లో తయారీ విధానంలో చాలా కలర్స్ బీడ్స్ వచ్చేసాయి అండ్ చాలా కలర్స్లో నేను తయారు చేశాను. బల్క్ ఆర్డర్ ఉంది కాబట్టి ఈ శారీ పిన్ యొక్క తయారీ విధానము నేను వన్ బై వన్ మీకు చూపిస్తూ ఉంటాను. ఆల్ కలర్స్ అయితే శారీ పిన్స్ తయారు చేశాను, కానీ మీకు ఓన్లీ వన్ కలర్ మీదనే తయారు చేయడం చూపిస్తున్నాను. ఎందుకంటే వీడియో చాలా లాంగ్ అయిపోతుంది కాబట్టి కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ పింక్ కలర్ బీడ్స్తో నేను ఈ శారీ పిన్ తయారీ విధానం చూపిస్తున్నాను. బీడ్స్తో ఈ శారీ పిన్ ప్లెయిన్ ఉంటుంది. ఈ ప్లెయిన్ శారీ పిన్ మీద మనము గమ్ము పెట్టాలి. గమ్ము కూడా ప్లెయిన్ లీఫ్ షేప్ ఆకారంలో మనకు శారీ పిన్ ఏ ఆకారంలో ఉందో గమ్ము కూడా మనము అదే ఆకారంలో నీట్గా పెట్టాలి. నాకైతే చాలా ఆర్డర్స్ వచ్చాయి కాబట్టి నేను ఒక 5-6 శారీ పిన్స్ మీద గమ్ము పెట్టుకొని రెడీ ఉంచుకున్నాను. దాని తర్వాత నేను బాల్ చైన్ని యూజ్ చేస్తున్నాను. ఈ బాల్ చైన్ని కూడా నేను టోటల్లీ లీఫ్ షేప్లోనే దగ్గర దగ్గరగా నీట్గా 2 లేయర్స్లో పెడుతున్నాను. పెట్టేటప్పుడు కూడా జాగ్రత్త వహించాలి. మన వర్క్ మన నీట్నెస్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. దీని తర్వాత మనము ఈ బీడ్స్ని ఒక్కొక్కటి దగ్గర దగ్గరగా నీట్గా పెట్టుకుంటూ వెళ్ళాలి. మనము ఎంత నీట్ పెడితే శారీ పిన్కి అంత లుక్ వస్తుంది. కాబట్టి శారీ పిన్ని చాలా నీట్గా పెట్టాలి. ఇలా టోటల్లీ వన్ బై వన్ బీడ్స్ని అన్నీ టోటల్లీ లీఫ్ ఆకారంలో మనము పెట్టి కొంచెం గమ్ములో ప్రెస్ చేసేయాలి. దాని తర్వాత నడుమధ్యలో ఉన్న స్పేస్లో మళ్ళీ మనం బాల్ చైన్ పెట్టాలి. ఇలా టోటల్లీ బాల్ చైన్ని కూడా లీఫ్ ఆకారంలో 2 లేయర్స్లో పెట్టాలి. కరెక్ట్గా లేయర్స్లో పెట్టేటప్పుడు ఆ బాల్ చైన్ని గమ్ములో చుక్క మందం ప్రెస్ చేస్తూ ఉండాలి. అలా ప్రెస్ చేస్తే మనకు గమ్ములో చైన్ తాక్కుంటుంది. మధ్యలో ఉన్న స్పేస్లో సేమ్ నడుమధ్యలో ఇంకొకసారి ఏంటి పింక్ బీడ్స్ అనేది పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా నీట్గా డ్రాప్ షేప్లో మనం పెట్టుకున్నాక నడుమధ్యలో ఉన్న స్పేస్ కూడా లీఫ్ షేప్ ఆకారంలో వచ్చేస్తుంది. దాని తర్వాత నడుమధ్యలో నేను వైట్ స్టోన్స్ డ్రాప్ షేప్ ఆకారంలోనే పెడుతున్నాను. ఇలా టోటల్లీ మనము స్టోన్స్ అన్నీ నడుమధ్యలో ఉన్న స్పేస్లో ఫిల్ చేసేయాలి. ఇలా టోటల్లీ ఫిల్ అయ్యాక మనము ఏ కలర్ బీడ్స్తో తయారు చేసామో శారీ పిన్ని అదే కలర్ చమ్కీలో వేసేయాలి. నేనైతే చాలా కలర్స్లో వేశాను, కానీ మీకు ఒక 2 కలర్స్లలో చేసింది చూపిస్తున్నాను. ఇలా టోటల్లీ నాకు చాలా ఆర్డర్స్ వచ్చాయి ఈ షాప్వి, కాబట్టి నేను అన్ని కలర్స్లో తయారు చేశాను. మీరు కూడా ఈ తయారీ విధానం చూసి మీరు కూడా నేర్చుకోండి, కుదిరితే అమ్ముకోండి. మీకు నచ్చిన డిజైన్ని మీరు సెలెక్ట్ చేసి ఈ వీడియోస్ చూసి మా తయారీ విధానము నేర్చుకొని మా ఛానల్ని ఎప్పటికీ గుర్తుంచుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.